కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చిన అన్ని హామీలను నిలబెట్టుకుంటుందని మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు అన్నారు. పాపన్నపేట్ మండల పరిధిలోని నార్సింగ్ గ్రామంలో వివిధ గ్రామాలకు చెందిన 134 మంది కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ లబ్ధిదారులకు ఎమ్మెల్యే బుధవారం రాత్రి 9 గంటలకు చెక్కులను పంపిణీ చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలను ఐదింటిని అమలు చేస్తుందని, అలాగే రైతు రుణమాఫీ సైతం ప్రారంభించిందని, 15 ఆగస్టు వరకు మొత్తం రైతుల రుణమాఫీ పూర్తి చేసి ఎన్నికల హామీలను నిలబెట్టుకుంటుందని వెల్లడించారు. కాంగ్రెస్ పార్టీ ప్రజాసేవకే పాటుపడుతూ వచ్చే ఎన్నికల నాటికి ఓట్లు అడగకుండానే ప్రజలు ఓట్లు వేసే విధంగా సేవ చేసి ప్రజల రుణం తీర్చుకుంటానని ఎమ్మెల్యే వెల్లడించారు. అనంతరం ఏడుపాయల్లోని కళ్యాణకట్ట పాకశాలను ప్రారంభించి రాజగోపురం నుండి ఆలయ గోపురం వరకు 80 లక్షలతో నిర్మించిన డూమ్లకు ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో పాపన్నపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గోవింద్ నాయక్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ప్రశాంత్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, మల్లప్ప, శెట్టి శ్రీకాంతప్ప, కోఆప్షన్ సభ్యులు గౌస్, పాపన్నపేట ఎంపీటీసీ ఆకుల శ్రీనివాస్, తహసీల్దార్ లక్ష్మణ్ బాబుతో పాటు వివిధ గ్రామాల లబ్ధిదారులు, రైతులు పాల్గొన్నారు.
మా స్థానిక తహసీల్దార్ గారికి, ఇతర అధికారులకు, అదేవిధంగా ఇవాళ షాదీ ముబారక్, అదేవిధంగా కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్యంగా మా మహిళా సోదరుమణులకు, నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా శిరస వహించి మరి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అందరు బాగున్నారా? సప్పుడు వినిపిస్తలేదు. బాగున్నారా? వినిపిస్తలే సప్పుడు. ఇట్లా ఎందుకు ఇట్లా ఇట్లా అయిపోయారు? కాబట్టి మరి మీ అందరూ తెలుసు, మన ప్రభుత్వం వచ్చి 8 నెలలు అవుతుంది. 8 నెలల్లోనే మనం ఇచ్చిన మాట మరి 6 గ్యారంటీలలో 5 గ్యారంటీలు అమలు చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి మీకు రుణమాఫీ చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఈ ఆగస్టు 15 తారీఖు లోపల మొత్తం రుణమాఫీ కూడా మరి పూర్తి చేసి చూపిస్తామని చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. మాట ఇచ్చిన ప్రకారంగానే మరి మాట వాళ్ళు నిలబెట్టుకుంటా ఉన్నాం. కాబట్టి ఇదే కాదు, మన మండలి కావచ్చు, మన నియోజకవర్గాన్ని కావచ్చు, బ్రహ్మాండంగా అభివృద్ధిలో సేవా కార్యక్రమాల్లో మరి దూసుకుపోయే విధంగా పనిచేసే బాధ్యత నాది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మళ్ళా ఎన్నికలు వచ్చే లోపల నేను ఓట్లు అడగకుండానే మీ అంతలో మీరే మరి ఓట్లు వేసే విధంగా మరి నేను పనిచేసి చూపిస్తానని చెప్పి మీ అందరు కూడా మరి మాటిస్తా ఉన్నా. కాబట్టి మళ్ళా మరి తొందరలోనే అన్ని ఊర్లలో కూడా వస్తాం, వచ్చి మీ సమస్యలు తెలుసుకుంటాం. ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే అక్కడిదక్కడే పరిష్కరిస్తాం. ఏమైనా వేరే సమస్యలు ఉంటే అన్ని అన్ని సమస్యలు అన్ని కష్టాలు కూడా తీర్చే విధంగా మేము పనిచేస్తామని చెప్పి మరి తెలియజేసుకుంటూ, మరి మీరు కూడా చాలాసేపటి నుంచి ఎదురు చూస్తున్నారు కాబట్టి ఎక్కువ సమయం తీసుకోను. మరి తహసీల్దార్ గారిని మన కార్యక్రమం మొదలు పెట్టవలసిందిగా కోరుతా ఉన్నాం. Thank you. అందరు గట్టిగా జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
లబ్ధిదారుల పట్టాల పంపిణీ, అదేవిధంగా నార్సింగ్ గ్రామానికి విచ్చేసిన మన నియోజకవర్గం ముద్దుబిడ్డ మైనంపల్లి రోహిత్ గారికి, అదేవిధంగా వేదిక
ఈ కార్యాలయానికి మీ యొక్క ధృవపత్రాలతో సహా అన్ని ఈ కార్యాలయంలో తహసీల్దార్ కార్యాలయంలో ఇవ్వాల్సిందిగా కోరుతున్నానండి. మీ ఎటువంటి ఇబ్బంది లేకుండా అతి త్వరలో మీ ప్రతిపాదనలను ఎమ్మెల్యే గారికి దృష్టిలో ఉంచి వారు త్వరితగా అందరికీ ఈ నేను వచ్చిన ఈ 3 సంవత్సరంలోపే ఎమ్మెల్యే గారు దాదాపు 200.